ఈ వాగు దగ్గర నేను ఇంకొకటి నోటీస్ చేసింది ఏంటిదంటే, ఇవంతా వాటర్ ఇంకిపోయి పెచ్చులు పెచ్చులు ఊసిపోయింది కదా. ఇక్కడ ఈ మధ్యలో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లాగా, డిజైన్ లాగా ఉంది. మరి ఇది దేనివల్ల వచ్చిందో నాకేం అర్థం కావట్లేదు. ఈ సైడ్కున్నది వేరేలా ఉంది, ఈ ప్యాటర్న్ వేరేలాగా ఉంది. ఈ డిజైన్ మొత్తం అంటే ఏదైనా పురుగు చేసిందా లేకపోతే ఏదైనా జంతువు చేసిందా తెలియదు. నాకు తెలిసి ఏదైనా వాటర్లో ఉండే పురుగు అనుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి వాటర్లో చాలా కీటకాలు ఉంటాయి కదా, అందులో ఏదో ఒకటి ఇలా చేసింది కావచ్చు అనుకుంటున్నా. కానీ వేరే దగ్గర ఎక్కడ లేదు. మొత్తం చుట్టూరు చూసినా, మొత్తం అక్కడ లాస్ట్ దాకా నుంచి ఇటు లాస్ట్ దాకా మొత్తం చూసేసిన, ఇక్కడ ఒక కాడనే ఉంది. ఏంటో తెలియదు. ఏమన్నా తెలుసుంటే కామెంట్ చేయండి.